ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు శుభములు. 6వ దావీదు కీర్తన కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. అష్టమ శృతి మీద తంతివాద్యములతో పాడదగినది. అమ్మో, 4వ కీర్తన కూడా అలాగే ఫ్లూట్ మీద పాడదగినది అనున్నది. ఇదేమో అష్టమ శృతి మీద తంతివాద్యములతో పాడదగినది. తంతివాద్యాలంటే ఈ గిటార్లు, వీణ, ఇవన్నీ తంతి. తంతి అంటే తీగ, ఆ తీగ వాద్యాలు, ఆ వాటితో పాడదగినది. అష్టమ శృతి మీద, 8వ శృతి, ఓ అమ్మో, అంత హై ఆ శృతి మీద పాడడం సాధ్యపడదు. మనకు తెలుసు, గుమ్మడి జయరాజు గారు గాన కోకిలను మనం పిలుచుకుంటాం, ఆయన 6 7 పాడతాడేమో. ఈ 8వ అష్టమ శృతి మీద తంతి వాద్యములతో పాడదగిన పాటట ఇది. ఏమిటి పాట? ఏముంది ఈ పాటలో మనం చూస్తే? ప్రార్థన. చాలామంది మనం ప్రార్థన చేస్తాం రకరకాలుగా. కొందరు 5 నిమిషాలు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. ఒక ఆయన మా పాస్టర్ గారు ఉన్నారు, పొద్దున్న 4 గంటలు లేచి 7 గంటల ప్రార్థన చేస్తాను అయ్య గారు, అందుకే ఫోన్ ఎత్తను, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది అంటాడు. ఊరి నాయన, 3 గంటలు ఏం చేస్తారా ప్రార్థన అన్న. 3 గంటలు ప్రార్థన చేస్తూనే ఉంటాడట. అవును, 3 గంటలు ప్రార్థన చేయడానికి సమయం దొరకాలి కానీ, ఎందుకంటే ఎక్కువ మందికి ఆ సమయం దొరకదు. అలా అనేక గంటల పాటు ప్రార్థన చేయగలిగిన ప్రార్థన వీరులున్న ఈ దినాలలో అసలు మన ప్రార్థన ఎలా ఉంది అని ఈ వాక్యాన్ని విని మీరందరూ ఒక్కొక్కరు మీ ప్రార్థన ఎలా ఉందో ఒక్కసారి ఈ 6వ కీర్తన ద్వారా సింహావలోకనం చేసుకోండి. అంటే మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, ఎలా ఉంది మా ప్రార్థన. ఆయన ప్రార్థనను మనం చూస్తే, యెహోవా నేను కృషించి ఉన్నాను, 2వ చరణం. యెహోవా నేను కృషించి ఉన్నాను, ప్రార్థన చేసి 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 నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదరుచున్నది. ఇంకా మనం చూస్తే, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలిసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. అమ్మో, ఏమిటిది? నిజమే, ఆయన కన్నీళ్లతో ఆయన పరుపు కొట్టుకుపోతుందట. ఆ నీళ్లు కారి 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 రూమంతా నిండిపోయి. ఇది ఫిజికల్గా సాధ్యమా? అది కాదు ఇక్కడ ముఖ్యం. devuni sannidhiలో ఆయన ప్రార్థన, ఆయన కన్నీటి ప్రార్థన ఎంతటి గొప్పదైనటువంటి ప్రార్థన అనే దానికి సందేశం అన్నమాట ఇది. ఎంత గొప్ప ప్రార్థన అంటే ఆయన ప్రార్థనతో కన్నీరు విడుస్తూ ఉండగా ఆయనకేమైందంటే ఆయన కృషించిపోయాడు, ఎముకలు అదరుతున్నాయి, ప్రాణము బహుగా అదరుచున్నది. చివరికి ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. ఎంత గొప్పది అసలు. ఇప్పుడు కన్నీరు విడిచేవాడెవడు? కన్నీరు విడిచి మోకాళ్ల మీద ప్రార్థన చేసే భక్తులు ఎందరున్నారు ఇప్పుడు? కనీసం ప్రార్థన చేయండి అయ్యగారని వచ్చి కనీసం చేతులు కట్టుకోరండి, కనీసం ఎలాగైనా దండం పెట్టరండి. ఏమిటండి? ఎక్కడున్నది క్రైస్తవ్యం? ఎక్కడున్నది మీ భక్తి? ఎక్కడున్నది మీ పద్ధతి? మీరు క్రైస్తవులు, క్రీస్తు దగ్గరికి వచ్చారు, ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి వచ్చి కొందరు నేను చూస్తా, చివరికి ఆ యూకరిస్తు ఆరాధనలో ప్రభురాత్రి భోజనం, ఇదిగో ఇది దేవుని శరీరము రక్తము అని చెప్పి శరీర రక్తాలు ఇచ్చేటప్పుడు కనీసం చేతులు ఇలా కానీ కట్టుకుని కానీ ఉండకుండా రెండు చేతుల కిందకి దింపేసి ఆ అంటారు. ఏమిటిది? ఎక్కడున్నాం మనం ఈ సభ్య సమాజంలో? ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు బహుజాగ్రత్త. ఆయన దేవుడు, దేవాది దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన దగ్గరకు వచ్చి చేసే ప్రార్థన చేతులే కట్టుకోవు నువ్వు, సరిగ్గా రెండు చేతులతో దండమే పెట్టవు నువ్వు. కానీ ఈయన దావీదు గారు అంటాడు, నేను ఏడ్చి ఏడ్చి రాత్రి సమయంలో నీ కోసం నేను ప్రార్థన చేస్తే ఆ నీళ్లు ఎక్కువైపోయి నీళ్లలో నా పడక వెళ్ళిపోతుంది. అంతటి ప్రార్థన నేను చేస్తున్నా. మీరు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నారు? అమ్మో, ఆ మాట అడగడమే ఎన్ని నిమిషాలు చేస్తున్నారు లేదా ఎన్ని సెకండ్లు చేస్తున్నారు అని అడిగే దినాలలో మనం ఉన్నాం. ఏమోనండి, ఖాళీ దొరకట్లేదు, సమయం లేదు. జాగ్రత్త. దేవుని ప్రార్థన ఎలాగును మీరు చేస్తున్నారు? భక్తితో ప్రార్థన చేయాలి, శ్రద్ధతో ప్రార్థన చేయాలి. ఈయన ప్రార్థనలో భక్తి కనబడుతుంది, ఈయన ప్రార్థనలో శ్రద్ధ కనబడుతుంది. అందువలన చివరిగా ఏం జరిగిందో చూడండి. ఆయన అంటాడు కదా, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయువారలారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. సహోదరుడా, సహోదరి, ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరైనా దేవుని సన్నిధిలో నేను ప్రార్థించా, ఆ ప్రార్థన ఆయన విన్నాడు, వింటాడు అని ధైర్యంగా చెప్పగలిగిన వారు ఎంతమంది ఉన్నారు? విశ్వాసంతో కూడిన నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. గౌరవంతో, మర్యాదతో, శ్రద్ధతో కూడిన నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. కానీ అహంభావంతో కూడినటువంటి ప్రార్థన ఆయన అంగీకరించడు. సుంకరి పరిసయ్యుల ప్రార్థనలో మనం చూస్తే భక్తితో ప్రార్థించిన వాడి ప్రార్థన అంగీకరించబడింది. కాబట్టి మీ ప్రార్థన కూడా అంగీకరించబడాలంటే ఇదిగో 6వ దావీదు కీర్తన చదవండి, ధ్యానించండి, ఆయన వలె భక్తితో శ్రద్ధతో ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన వింటాడు. దావీదుకు సహాయం చేసిన దేవుడు మీకు సహాయం చేస్తాడు. అలాంటి సహాయం మీరు పొందినట్లుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుదాము. parishudhudu మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన వర్తమానం వినిన వారిలో సంపూర్ణముగా ఫలింపజేసి 6వ దావీదు కీర్తనలు దావీదు ప్రార్థన వివరించబడినట్లుగా ఆ వాక్యాన్ని ఈ బిడ్డలు చదివి అంగీకరించి దావీదు వలె ప్రార్థించి వారి ప్రార్థన నీ సన్నిధికి చేరునట్లుగా వారిని ఆశీర్వదించుమని, వారి ప్రతి అవసరత దయతో తీర్చుమని, ఈ కుటుంబాల భారాలు మీరు తీర్చి ఆదరించుమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మనకు తోడయుండునుగాక. ఆమేన్.